మీ బైబిల్ గ్రంథములను రెండవ రాజుల గ్రంథం 20వ అధ్యాయం 5వ వచనం రెండవ భాగం చదువుతున్నాను. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను, నేను నిన్ను బాగు చేసేదను. రండి. ప్రేమ నమ్మకమైన మా ప్రియపరలోకపు తండ్రి, మరొకసారి మీ కృపను వేడుకుంటూ వస్తున్నాం. మీరు మాతో మాట్లాడండి. వాక్యాన్ని అడ్డగిస్తున్న ప్రతి దుష్టుని క్రియ అంతటిని యేసు నామమున బంధించి వేసి లయం చేస్తున్నాం. యేసు నామమున మీ సన్నిధి మాకు మెండుగా దయచేయమని కృతజ్ఞతలతో యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. నీ కన్నీళ్లు విడుచుట చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, అంటే విన్నాను. మూడోది, నేను బాగు చేస్తాను. హల్లెలూయా. ఇక్కడ ప్రభు చెబుతున్నటువంటి ఒక బలమైన మాట ఏంటిదంటే, నీవు కన్నీళ్లు విడుచుట చూచాను. రెండోది, నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను. మూడవది, నిన్ను బాగు చేస్తాను. హల్లెలూయా. ఇది హిజ్కియా రాజు గురించి మాట్లాడిన మాట అయినప్పటికీ కూడా ఈరోజు ప్రభు మన ఒక్కొక్కరితో మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, నీ కన్నీళ్ళు నేను చూశాను, నీ ప్రార్థన నేను విన్నాను, నిన్ను నేను బాగు చేస్తాను. హల్లెలూయా. ప్రియమైన సహోదరి సోదరుడా, క్రైస్తవులుగా మన జీవితానికి ఉన్న గొప్ప ధైర్యం ఏంటంటే దేవుడే. మనుషులు ఎల్లవేళలా నమ్మదగిన వారు కాదు. నిజమైన స్నేహితులని మీరు అనుకుంటుంటే ఎవరైనా వారితో రోడ్డు దాటే ప్రయత్నం చేయండి. వారు నిన్ను విడిచన్నా ఉరుకుతారు, విడిచన్నా ఉండిపోతారు. అంటే ఎవరి ప్రాణాన్ని వాళ్ళే చూసుకుంటారు. మనల్ని ప్రేమించి ప్రాణమిచ్చిన యేసయ్యలాగా ఇంకెవరు ప్రేమించలేరు. భార్య అయినా, భర్త అయినా, పిల్లలైనా, తల్లిదండ్రులైనా, స్నేహితులైనా, బంధుమిత్రులైనా ఎవరు యేసయ్య లాంటి ప్రేమతో ప్రేమించలేరు, ప్రేమించజాలరు. ఆమెన్. ఆయన ప్రేమ నిజమైన ప్రేమ, ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ. నన్ను ఎవ్వరు ప్రేమిస్తలేరు, నన్ను ఎవ్వరు అర్థం చేసుకోరు అనొద్దు నువ్వు. ప్రభు ప్రేమిస్తున్నాడు, ఆయనకు మించిన ప్రేమ ఇంకెవరిది? ప్రభు నీ జీవితంలో ఆలోచన కలిగి ఉన్నాడు.
ఆయన శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎందుకు భయం? హిజ్కియా గారి జీవితంలోంచి మనం కొన్ని సత్యాలను నేర్చుకుంటూ ముందుకు వెళ్దాం. ఇది మీకు యెషయా గ్రంథం 38లో కూడా చూస్తాం. ఇటు అటు చూస్తూ కొంచెం ముందుకు వెళ్దాం. 20వ అధ్యాయము, రెండవ రాజుల గ్రంథం 20వ అధ్యాయం మొదటి వచనం, ఒకవేళ మైక్ ఉంటే చదవండి. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలగగా. రాజైన హిజ్కియాకు మరణకరమైన రోగం అంటే బాగుపడని రోగము, కుదటపడని రోగము, చివరికి చచ్చిపోయేటువంటి రోగము ఆయనకు సంభవించింది. బైబిల్ గ్రంథంలో ఆ రోగం గురించి మనం చూడం, కానీ ఇది మాత్రం మనం అర్థం చేసుకోవచ్చు. చచ్చిపోయే పరిస్థితి రాజైన హిజ్కియా ఎదుర్కొంటా ఉన్నాడు. మన జీవితంలో కూడా కొన్ని పరిస్థితులు ఎట్లుంటాయంటే ఇంకా అయిపోయింది, there is no way, ఇంకొక మార్గం లేదు, ముగింపుకు వస్తున్నట్టుగా ఉంటుంది. మన వ్యక్తిగత జీవితాలు కావచ్చు, కుటుంబ జీవితాలు కావచ్చు, పరిచర్యలు కావచ్చు. కొన్నిసార్లు నేను కూడా పరిచర్యలను చూసినప్పుడు కొంచెం నిరుత్సాహం అవుతుంది. ప్రభా, మీరు ఇంకెప్పుడు కదులుతారు, మేము చేయాల్సినంతగా చేయలేకపోతున్నాం, ప్రభా మాతో అవుతుందా, సాధ్యమేనా, ఎన్నో ఆలోచనలు ఉన్నాయి, ఎన్నో రకాల దర్శనాలు ఉన్నాయి, చూస్తే పరిస్థితులు అన్నీ వ్యతిరేకంగా ఉన్నాయి, అటువంటి ఆనవాళ్ళు ఏమి కనబడట్లేదు, ప్రభా ఇది చేస్తావా నువ్వు, చూడాలనుంది అంటూ కొన్నిసార్లు నా పరిచర్యలో నిరుత్సాహపడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒకవేళ దైవజనులుగా ఇక్కడ ఎవరైనా ఉంటే భయపడొద్దు, బాధపడొద్దు. అంతేకాదు, వ్యక్తిగతంగా మీ జీవితంలో కూడా ఏముంది నా జీవితంలో, ఇంకా ముగింపుకు వచ్చేసింది, లేదా ఇంకే ఏ విషయంలో నాకు సహాయం లేదు, ఇక నాకు ఏది అంత చీకటిగా ఉంది, నా జీవితంలో ఇంకేం వెలుగు కనిపించట్లేదు, కారు మేఘాలు కమ్ముకున్నాయి, నాకు అంతా చీకటిగా ఉంది, ఇంకా నా జీవితంలో చీకటి తప్ప ఇంకొక వెలుగు నేను చూసే అవకాశం లేదు అన్నట్టుగా నీ జీవితంలో ఉందేమో. నీ కుటుంబ జీవితంలో కావచ్చు, వ్యక్తిగత జీవితంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, నీ వ్యాపార విషయంలో కావచ్చు, భార్య భర్తల మధ్యలో ఇంకా విడిపోయే పరిస్థితి అయిపోయింది, ఇంకా నీవు నేను కలిసి ఉండలేం, విడిపోవడమే ఇంకా దిక్కు, మన కుటుంబము కలిసి ఉండలేము, మన కుటుంబాలు ఇక ఇది అసాధ్యం ఇంకా అన్నటువంటి స్థితిలో ఉన్నాయేమో. ఈరోజు చాలా జాగ్రత్తగా వినాలి. హిజ్కియాకి మరణకరమైన రోగం సంభవించింది అంటే ఇంకా చచ్చిపోతాడు అంతే. కొన్ని సందర్భాల్లో మనకు చిన్న చిన్న రోగాలు వస్తే భయపడిపోతాం, వణికిపోతాం, చలించిపోతాం.
మనం పరిశాన్ అవుతాం, పక్క వాళ్ళని పరిశాన్ చేస్తాం. కొంతమంది ఉంటారు, వాళ్ళు ఎంత పరిశాన్ అయిపోతారంటే అందరినీ పరిశాన్ చేసేస్తారు. కొంతమంది అయితే వాళ్ళకు చిన్నగా ఏదన్నా అయితే ఇంకా చాలా ఇంకెక్కువ చేసేస్తారు. వీళ్ళు ఎక్కువ చేసి అందరి ఏమంటారు అట్రాక్షన్, సింపతి, అందరు మా వైపు చూడాలా అని ఆలోచిస్తూ ఉంటారు చిన్న చిన్న వాటికి. కొంతమంది డాక్టర్ దగ్గరికి పోయినప్పుడు ప్రాముఖ్యంగా ఈ వృద్ధులు ఉంటారు, కొడుకు కోడలు లేకపోతే తీసుకొని వెళ్తారు హాస్పిటల్కి ఏదో ఒక సమస్య అని. అమ్మ చెప్పమ్మా నీ ప్రాబ్లం ఏందో అంటే కడుపు నొప్పి అని ఇంటి దగ్గర అంటారు. ఆడికి పోయిన తర్వాత ఇంకెన్నో రోగాలు చెప్తుంటారు. అవన్నీ లేవు కదమ్మా నీకు అంటే, నీకేం తెలుసు, నాకు తెలుసు. ఆ డాక్టర్ దగ్గర చెప్పి సింపతి పొందుకోవడానికి, పెద్దలను కొడుకు కోడల నుండి సింపతి పొందుకోవడానికి, డాక్టర్ నుండి లేని రోగాలు చెప్పి లేనిపోని ట్యాబ్లెట్స్ అన్నీ రాయించుకొని చివరికి అన్నీ వాడి ఇంకో కొత్త సమస్య తెచ్చుకుంటారు. అటువంటి వాళ్ళు ఉంటారు. సింపతి కోసం మనుషులు నన్ను గుర్తించాలా, నా మీద జాలి పడాలా, నా వైపు ఏమంటారు అట్రాక్ట్ చేసుకోవాలి వాళ్ళని అన్నట్టుగా. హిజ్కియా గారి జీవితంలో మరణకరమైన రోగం సంభవించింది. అప్పుడు జరిగిన విషయాలు మనం చూద్దామా త్వరగా. ఆల్రెడీ రోగంతో, మరణకరమైన రోగంతో ఉన్నాడు. ఇప్పుడు ఆమోజు కుమారుడైన ప్రవక్త అయిన యెషయా అతని దగ్గరికి వచ్చాడు. ఆల్రెడీ చావు బ్రతుకులో ఉన్నాడు, చావడానికి సిద్ధంగా ఉన్నాడు. అటువంటి వ్యక్తి దగ్గరికి దైవజనుడు వస్తే ఏమొస్తుందంటే ఒక గొప్ప ధైర్యం వస్తుంది, ఒక గొప్ప నిరీక్షణ వస్తుంది. దైవజనుడు వచ్చాడు, నా జీవితంలో ఏదో దేవుడు కార్యం చేయబోతున్నాడు అని ఒక ఆశ పుడుతుంది. అవునంటారా కాదంటారా? యెషయా భక్తుడు మామూలు ప్రవక్త కాదు కదా. ఇప్పుడు యెషయా భక్తుడు వచ్చాడు. నేను అనుకుంటాను హిజ్కియాకి యెషయా భక్తుడు రాగానే, ప్రవక్త రాగానే ఒక గొప్ప ఆశ కలిగి ఉండొచ్చు, ఏదైనా మంచి వార్త చెప్తాడేమో అని. కానీ యెషయా భక్తుడు వచ్చి, దైవజనుడైన యెషయా గారు ప్రవక్త వచ్చి చెప్పిన మాట, ఒక మైక్ ఇస్తే నాన్న ఎవరైనా చదవచ్చు.
ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యెషయా అతని యొద్దకు వచ్చి,
రైట్, thank you. యెషయా భక్తుడు వచ్చి,
నీవు మరణమవుచున్నావు,
నీవు చచ్చిపోతున్నావు, ఇంకా బ్రతకవు, చచ్చిపోతున్నావు, నువ్వు మరణమవుతున్నావు, ఇక నీకు there is no hope, బ్రతకవు నువ్వు,
బ్రతకవు, గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని
గనుక నీవు నీ ఇంటిని చక్కబెట్టుకో అని
యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా,
ప్రభువే సెలవిచ్చుచున్నాడు.
యెషయా భక్తుడు రాగానే హిజ్కియా రాజుకి కొంచెం ఆశ కలిగి ఉండొచ్చు, ఏదైనా మంచి మాట చెప్తాడేమో అని ఆశ పెట్టుకొని ఉంటే ఆయన వచ్చి యెహోవా సెలవిచ్చున్నదేమనగా, హిజ్కియా దేవుడు నీతో చెప్పమన్న మాట చెప్పయ్యా. ఏమంటున్నాడు? నేను బాగుపడతానా? కాదు, నువ్వు మరణం అవుతావు, నీ ఇంటిని చక్కబెట్టుకో, అంతే. ఏమనుంది అక్కడ?
నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా,
యెహోవా నీవు మరణమవుచున్నావు, బ్రతకవు, అయిపోయింది, that's all. ఇది ఒక డాక్టర్ చెప్పిండంటే వేరే మాట, ఒక ఇంకెవరో వైద్యుడు చెప్పిండు, చెట్ల మందు వైద్యుడు, ఇంకేదన్నా మందును వాడదాం అనవచ్చు. ఇప్పుడు దేవుడే చెప్పాడు, ఇంకా నువ్వు మరణమవుతున్నావు, బ్రతకవు, నీ ఇంటిని చక్కబెట్టుకో అని యెహోవా సెలవిస్తున్నాడని దేవుడే చెబితే ఇంకా నిజానికి వేరే మార్గమే లేదు, బ్రతికే అవకాశమే లేదు హిజ్కియా. చూడండి, యెషయా గ్రంథం వైపు చూద్దాం, 38వ అధ్యాయం.
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని
మొదటిది నువ్వు మరణం అవుతున్నావు, రెండోది బ్రతికే ఛాన్సే లేదు, బ్రతకవు, మూడోది నీ ఇంటిని ఇక ఎవరెవరి లావాదేవీలు ఉన్నాయో, ఎవరికి ఏమి ఇచ్చావో, లేదా నీ కుటుంబ విషయంలో అన్నీ సర్దు చేసుకో అయ్యా, నువ్వు బ్రతకవు కనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా. ఈరోజు దేవుడు కాకపోవచ్చు, కానీ నీ జీవితంలో ఒకవేళ మనుషులు వచ్చి అనొచ్చు, నీ జీవితంలో ఏ మంచి లేదు, ఇంకా నువ్వు బాగుపడవు, నీ బ్రతుకు మారదు, నీ జీవితం ఇంతే అని మనుషులు నీతో మాట్లాడొచ్చు. అంతెందుకు, నీ మనసే నీతో మాట్లాడొచ్చు. దేనికి నీ బ్రతుకు, ఏముంది నీ జీవితంలో, ఏ మంచి ఉంది, ఏ చదువు ఉంది, ఏ ఉద్యోగం ఉంది, ఏ లాభం ఉంది, నీ నుండి ఎవరికి లాభం ఉంది, నీ నుండి నీకేం లాభము అని సాతానుడు కొన్నిసార్లు ఇంకా ప్రేరేపించి నువ్వు చచ్చిపో, ఆత్మహత్య చేసుకో అన్నటువంటి మాటలు కూడా ఎన్నో సందర్భాల్లో వాడు మాట్లాడతాడు. ఇక్కడంటే ప్రభు మాట్లాడుతున్నాడు హిజ్కియా గారి జీవితంలో, కానీ ఎన్నో సందర్భాల్లో మనుషుల మాటలు మనల్ని కృంగదీస్తాయి.
మనుషుల మాటలను మనల్ని ఇంకా దిగజార్చేస్తాయి. మీకు అనుభవాలు ఉన్నాయా? మనుషులు మీ గురించి మాట్లాడిన మాటలు కొన్నిసార్లు సూటుగానైనా వెనకాలైన మాటలు వినబడినప్పుడు కృంగిపోయిన పరిస్థితులు ఉన్నాయా? ఉన్నాయా? ఖచ్చితంగా ఉండుంటాయి. ఖచ్చితంగా మనుషులు వెనకాల మాట్లాడతారు. కొన్నిసార్లు ఏ విధమైన మొహమాటం లేకుండా మాట్లాడతారు. ఒకసారి ఒక దైవజనుడు, మీకు తెలుసు, ఆయన ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి, అమెరికా దేశంలో క్రిస్మస్ సందర్భంగా కరెంటు వర్క్ ఏదో చేస్తుంటే ఆ ఇల్లు అంతా కాలిపోయి ఆ ముగ్గురు పిల్లలు అక్కడ ఉన్నటువంటి వారు కూడా చనిపోయారు. ఆయన ఇక్కడే ఉంటారు, మంచి దైవజనుడు. ముగ్గురు పిల్లలు ఒకే ఒక రోజున కోల్పోయారు. చదువుకుంటారని బాగుపడతారని అమెరికా దేశానికి పంపిస్తే ఒక్కరు కాదు, ముగ్గురు పిల్లలు ఒకే రోజున కాలి బూడిదైపోయారు. ఆ వార్త విని ఆ తల్లిదండ్రుల గుండె ఎంత పగిలిపోయి ఉండొచ్చు. అసలు వాళ్ళు ఎందుకు బ్రతకాలి, ఇంకా మేము దేని కొరకు బ్రతకాలి మా పిల్లలు పోగొట్టుకున్నప్పుడని వాళ్ళు ఎంతగానో బాధపడుతుంటే మనుషులు ఇంకొక రకంగా మాట్లాడుకుంటున్నారు. ఏం పాపం చేసిండు అందుకే వాళ్ళ ముగ్గురు పిల్లలు చచ్చిపోయారు. చూడండి, ఒకటి వాళ్ళు కృంగిపోయి కృషించిపోయి వేదనలో ఉంటే ఆదరించడానికి బదులుగా మనుషులు వెనకాల మాట్లాడుకునే మాటలు నేను అనుకుంటాను, ఆ ముగ్గురు బిడ్డలు చనిపోవడంతో పాటు ఇక్కడ వీళ్ళు మాట్లాడే మాటలు ఆ వ్యక్తి గుండెల్లో గుణపంలాగా గుచ్చుకొని పోయి ఉంటాయి ఆ తల్లిదండ్రుల జీవితాల్లో. నీకేం తెలుసయ్యా, నీకేం తెలుసు అని తీర్పు తీరుస్తావు? నువ్వెవరు తీర్పు తీర్చడానికి? వీలైతే ప్రభు నామమున ఆదరించు, ప్రభు నామమున బలపరచు, ప్రభు నామమున ప్రార్థించు. ముగ్గురు పిల్లల్ని పోగొట్టుకున్నటువంటి ఆ తల్లిదండ్రుల గుండె వేదన, గుండె కోత ఎవరు తీర్చలేంది, వెళ్ళి ఆదరించు. దానికి బదులుగా వెనకాల మాట్లాడతావా? ప్రియులారా, ఎన్నోసార్లు మనుషుల మాటలు మనల్ని కృంగదీస్తాయి. మీ జీవితంలో అట్లాగే ఉండొచ్చు. ఎవరైనా అన్నారేమో, ఏముంది నీ జీవితం, ఏమేలుంది, ఏ మంచి ఉంది నీ జీవితంలో, నీ నుండి ఎవరికి లాభం, పనికిరాని వాడో పనికిరాని దానో అంటూ తల్లిదండ్రులు అనొచ్చు కొన్ని సందర్భాల్లో, స్నేహితులు అనొచ్చు, బంధుమిత్రులు అనొచ్చు. నీ జీవితం అయిపోయిందిగా, there is no hope, నీ జీవితానికి ఇగో నిరీక్షణ లేదు, నీ చీకటి బ్రతుకు మీద వెలుగు ప్రకాశించదు, నీ జీవితం నట్టేట మునుగుతున్నటువంటి ఓడతో సమానం అని మనుషులు అనొచ్చు. మీకు కూడా అనిపించవచ్చు, ఇక నా జీవితం ముందేం కనబడట్లేదు, కారు చీకట్లు కమ్ముకున్నాయి, నాకు ఏ నిరీక్షణ కనబడట్లేదు అన్నటువంటి ప్రశ్నలు నీలోంచి రావచ్చు. నీ మనసే చెప్పొచ్చు, సాతానుడు చెప్పొచ్చు, ఇంకా వివిధ రకాలుగా దేనికి బ్రతుకుతున్నావు ఇంకా నీ బ్రతకడంతో ఏం లాభం, చచ్చిపోతే బాగుంటుందని ప్రేరేపించవచ్చు వాడు. జాగ్రత్త సుమి, జాగ్రత్తగా వినండి. దైవజనుడైనటువంటి యెషయా భక్తుడు వచ్చి హిజ్కియా ఆల్రెడీ చనిపోతుంటే, మరణకరమైన రోగంతో ఉంటే ఆయన వచ్చి ఏదైనా ధైర్యపరుస్తాడేమో అనుకుంటే దేవుని నుండి సూటిగా మాట్లాడాడు. హిజ్కియా, నువ్వు చచ్చిపోతావు, బ్రతికే అవకాశం లేదు, బ్రతకవు నువ్వు, అవకాశం కాదు బ్రతకవు, that's all. నువ్వు చేయాల్సిందల్లా చచ్చిపోయేంతలోపు నీ ఇంటిని చక్క చేసుకో, చక్కపరచుకో. ప్రియులారా, హిజ్కియా గుండె బద్దలై ఉండొచ్చు. మేబీ తన ఇల్లంతా నెమ్మది లేని స్థితిలో ఉందేమో, క్రమంగా లేదేమో తన ఇంటి జీవితం. అందుకే దేవుడు ఒక అవకాశం ఇస్తూ నీ ఇంటిని చక్కపరుచుకో, నీ కుటుంబానికి చెప్పాల్సిన అన్నీ చెప్పు, మంచి చెప్పు, లేదా అన్ని జాగ్రత్తలు చెప్పి బాధ్యతలు అప్పగించి నువ్వు వెళ్ళు అన్నట్టుగా మాట్లాడుతున్నాడేమో ప్రభు. నీ ఇంటిని చక్కపరచుకో. హిజ్కియా గుండె పగిలిపోయింది. అప్పుడు ఆయన చేసిన విషయం చాలా అద్భుతమైన విషయం.
అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని,
ఎప్పుడైతే యెషయా భక్తుడు వచ్చి ఈ మాట చెప్పాడో, హిజ్కియా నువ్వు మరణమవుతున్నావు, నువ్వు బ్రతకవు, నీ ఇంటిని చక్కపరుచుకో అని చెప్పాడో, ఆయన ఏం చేశాడో తెలుసా? తన ముఖాన్ని గోడ వైపు తిప్పుకున్నాడు. తిప్పుకొని చదువునాను.
యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా.
వినండి ప్రియులారా,
యెహోవా
అతడు తన ముఖము గోడ తట్టు, గుండె పగిలిపోయింది, గోడ వైపు ముఖం పెట్టుకుని చేతులు పెట్టిండొచ్చు ఇట్లా త్రిప్పుకొని ఆయన అంటున్న మాట, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధి నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తము నేను ఎట్లా జరిగించుతునో నీ కృపతో జ్ఞాపకం చేసుకొనమని హిజ్కియా కన్నీళ్ళు విడిచుచు యెహోవాను ప్రార్థించెను. యెషయా గ్రంథంలో కూడా చూస్తే ఈ రెండు వైపు అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధి నేను ఎట్లా నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తము నేను ఎట్లా జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకొనమని హిజ్కియా కన్నీళ్లు విడిచిచు యెహోవాకు ప్రార్థింపగా. ఆయన చెప్పిన కొన్ని మాటలు మనం చూద్దాం. గోడ తట్టు తన ముఖం తిప్పుకున్నాడు, గుండె పగిలిపోయింది. ఇప్పుడు ఆయన అంటున్న మాట, అయ్యా నీ సన్నిధిలో నేను ఎట్లా యథార్థంగా బ్రతికాను, సత్యముతో బ్రతికాను, నీకు అనుకూలంగా, నీ దృష్టికి ఎట్లా అనుకూలంగా బ్రతికాను, నీ కృపతో జ్ఞాపకం చేసుకో, నీ కృపతో జ్ఞాపకం చేసుకో. ప్రియులారా, ఈరోజు నీ జీవితంలో కారు చీకట్లు కమ్ముకొని అందరూ మనుషులు వివిధ రకాలుగా మాట్లాడుతున్నా, నీ మనసే నీ జీవితం దేనికి అని ఒకవేళ నీ మనసు చెప్తున్నా, నీ మనసు మాట వినకు. వినండి, నీ పరిస్థితులన్నీ మార్చగల వాని వైపు నీ ముఖం తిప్పాలా. హల్లెలూయా. హిజ్కియా గోడ వైపు ముఖం తిప్పాడు. ప్రియులారా, ఈరోజు మన జీవితంలో పరిస్థితులేవి సరిగా లేనప్పుడు, అర్థం కానప్పుడు, కారు చీకట్లు కమ్ముకున్నప్పుడు, భవిష్యత్తు అంధకారంగా కనబడుతున్నప్పుడు, నా జీవితం ఈ పెను తుఫానుల్లో మునిగిపోయే అవకాశం ఉంది, ప్రమాదం ఉంది, నేను అద్దరికి చేరలేను అనుకున్నప్పుడు మనుషుల వైపు కాదు నువ్వు ముఖాన్ని తిప్పుకోవాల్సింది, మన ప్రభువు వైపు ముఖాన్ని తిప్పాలా. ప్రభువా, ఆయన వైపు మన ముఖాన్ని తిప్పాలా. మనుషుల వైపు ముఖం తిప్పితే ప్రియులారా మంచిదే, తప్పేం కాదు, వారు ప్రార్థన చేస్తారు, తప్పేం కాదు, వారు ఆదరిస్తారు. కానీ నీ పరిస్థితులన్నిటినీ ముగించే చోట నీ బ్రతుకు మళ్ళీ ఆరంభించబడాలంటే, అయిపోయింది అన్న చోట తిరిగి ఆయన మొదలు పెట్టాలంటే నువ్వు ఆయన వైపు తిరగడం నేర్చుకోవాలా. హల్లెలూయా. ప్రభు వైపు తిరగాల. ప్రియులారా, ఈరోజు నీ పరిస్థితి ఏంటో నాకు తెలియదు, ప్రభు వైపు నీ ముఖాన్ని తిప్పు. వారు ఆయన తట్టు చూడగా ఆయన వెలుగు వారి మీద ప్రకాశించింది, వారి ముఖంలెన్నడూను లజ్జింపకపోవును. ఆయన వైపు చూడాల, ప్రభు వైపు చూడాల. ప్రభు వైపు చూడడం అంటే ఏంటో తెలుసా? ఆయన సన్నిధిలో గడపాల. ప్రియులారా, కొన్నిసార్లు నువ్వు ఒంటరి దానవు, ఒంటరి వాడవు కావాలా, ఒంటరి వాడవు కావాలా అంటే అందరిని విడిచిపెట్టి పొమ్మంటలే, కూర్చోవాలి ప్రభు సన్నిధిలో. You should sit in the presence of God. చాలా బిజీ బిజీ లైఫ్లో ప్రభు తట్టు చూడడం చాలా తక్కువైపోయింది మనకి. చాలా బిజీ బిజీ లైఫ్ మనది. ప్రభు తట్టు చూడాలా. ప్రభు తట్టు చూసి ఏం చేశాడో తెలుసా? అయ్యా, నేను ఎట్లా ప్రవర్తించినానో జ్ఞాపకం. ప్రియులారా, మన ప్రవర్తన ఎట్లుందో కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు హిజ్కియాలాగా మనం ధైర్యంగా చెప్పగలమా? నేను యథార్థవంతుడిగా ఉన్నా, సత్యాన్ని అనుసరిస్తున్నా, నీ ఎదుట నేను ఎట్లా ప్రవర్తించినో నీకు తెలుసు కదా అంటున్నాడంటే ఎంత యథార్థంగా బ్రతికి ఉండాలి ఆయన. దేవుడితోనైతే అబద్ధం ఆడలేడు కదా. దేవుని ఎదుట ఎంత జాగ్రత్తగా నడిచి ఉండాలి తన జీవితాన్ని. ఆయన అన్నీ పెడుతూ అంటూ ఏమంటున్నాడంటే, నీ కృపలో నన్ను జ్ఞాపకం చేసుకో. Praise the Lord. Lord, remember me, remember me.
మొదటిది ప్రభు తట్టు ముఖం తిప్పాడు. రెండోది తన జీవితం ఎంత చక్కగా బ్రతుకుతున్నాడో చెప్తున్నాడు. ఈరోజు మన జీవితం ఎట్లా బ్రతుకుతున్నాం? మన చూపులు, నడకలు, క్రియలు, తలంపులు, చేష్టలు, నోటి మాటలు, పడక నడక ఎలా ఉంది? ప్రభు దగ్గర మనం చెప్పగలమా, దేవా నేను నీ ఎదుట యథార్థంగా బ్రతుకుతున్నానయ్యా, నేను ఒంటరిగా ఉన్నప్పుడు, అందరి ముందు ఉన్నప్పుడు నీవు ఉన్నట్టుగానే బ్రతుకుతున్నానయ్యా నా జీవితం. ప్రియులారా, మనం ఎన్నోసార్లు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాం, కానీ మన బలహీనతలు మనకు తెలుసు కదా, మన జీవితం మనకు తెలుసు కదా. యథార్థవంతులను బలపరచడానికి ఆయన కన్నులు లోకమంతటా యథార్థవంతులు, యథార్థవంతులు. అందుకే అట్టి వారిని వెతుకుతున్నాడు అంటాడు. యోహాను సువార్త 4వ అధ్యాయంలో సమరయ స్త్రీతో మాట్లాడుతూ ఆత్మతో సత్యముతో ఆరాధించేటటువంటి వారిని తండ్రి వెతుకుచున్నాడు అని ఉంటుంది కింద ఫుట్ నోట్లో. గాడ్ is seeking true, యథార్థంగా ఆరాధించేవారు. యథార్థత కావాలి ప్రభుకి. ఈరోజు మన జీవితంలో యథార్థత ఉందా? ముందు వెనకాల ఎవరున్నా లేకున్నా, ఎవరు చూసినా చూడకపోయినా, మన వ్యక్తిగత జీవితాలు కావచ్చు, మన బిజినెస్లు కావచ్చు, మన ఉద్యోగాలు కావచ్చు, మన చదువు కావచ్చు, అన్నిటిలో యథార్థత ఉందా? Do we have integrity? యథార్థత, యథార్థత, యథార్థంగా ఉండాలి. ఓపెన్, తెరిచిన పుస్తకంలాగా ఉండాలి మన జీవితాలు. ఎవరున్నా ఎవరు లేకపోయినా, ఎవరు చూసినా ఎవరు చూడకపోయినా, ఎవరు అడిగినా ఎవరు అడగకపోయినా, నా దేవుడు నన్ను చూస్తున్నాడు, నేను యథార్థంగా బ్రతకాలి. రెండోది అంటున్నాడు, నేను ఎట్లా సత్యాన్ని, చూడండి ఆ మాట ఏమంటున్నాడు,
సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో,
సత్యముతో నీ సన్నిధిలో నేను ఎట్లు నడుచుకున్నానో,
నీ దృష్టికి అనుకూలముగా
నీ దృష్టికి అనుకూలంగా
సమస్తమును నేనెట్లు జరిగించి తినో
అన్నీ, కొన్ని కూడా కాదు, అన్నీ ఎట్లు జరిగించానో, సమస్తమును ఎట్లా అనుకూలంగా నీ ఎదుట జరిగించానో నీ కృపతో జ్ఞాపకం చేసుకో.
కృపతో జ్ఞాపకం.
కృపలో కృప. ప్రియులారా, ఈరోజు యథార్థమైన జీవితాలు కావాలి, సత్యమైన జీవితాలు కావాలి. ఆయన సన్నిధిలో చక్కని నడవడి కలిగిన జీవితం, అంటే ఆయన మార్గంలో నడిచే జీవితాలను కావాలి. హిజ్కియా చేసిన ప్రార్థన ఈరోజు మనం చేయగలమా వ్యక్తిగతంగా? అయ్యా, నేను ఎట్లా యథార్థంగా బ్రతుకుతున్నాను, ఎట్లా సత్యంగా బ్రతుకుతున్నాను, నీ ఎదుట ఎట్లా నేను ప్రవర్తిస్తున్నాను, అది నీకు తెలుసు ప్రభువా అని చెప్పగలమా? మన రహస్య జీవితాలు ఆయనకు అన్నీ బట్టబయలే కదా. మనం ఏం వింటున్నామో, ఏం చూస్తున్నామో, ఎక్కడికి వెళుతున్నామో, దేనిని తాకుతున్నామో అన్నీ ఎరిగినటువంటి వాడు. అందుకే యోసేపు తన జీవితంలో పోతీఫర్ భార్య తన చేయి పట్టుకున్నప్పుడు ఆవిడ అన్నది, నా భర్త ఇంట్లో లేడయ్యా, ఆయన ప్రయాణంకు వెళ్ళాడు. అప్పుడు యోసేపు అన్న మాట ఏంటిదండి? నీ యజమానుడు లేడమ్మా, కన్నా యజమానుడు చూస్తున్నాడు ఆయన. హల్లెలూయా. నీ యజమానుడు పోయిండు, కన్నా యజమానుడు ఎప్పుడు చూస్తూనే ఉన్నాడు. ఆయన ఎదుట నేను యథార్థంగా బ్రతకాలి, ఆయన ఎదుట నేను సత్యంగా బ్రతకాలి, ఆయన ఎదుట నా మార్గం సరిగా ఉండాలి. ప్రియులారా, ఈరోజు దేవుడితో దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు కదా, నన్ను చూస్తున్నాడన్న భయము భక్తి ఉంటే మన జీవితంలో చాలా జాగ్రత్తగా బ్రతుకుతాం. హిజ్కియా చెప్పినట్టు చెప్పగలగాలి, యథార్థంగా బ్రతుకుతున్నాను కదయ్యా నీ ఎదుట, సత్యంగా బ్రతుకుతున్నాను కదయ్యా నీ ఎదుట, చక్కని ప్రవర్తన కలిగి ఉంది కదయ్యా నా జీవితం నీ ఎదుట అని మనం చెప్పగలగాలి. ప్రియులారా, ఈ సంగతి చెప్పి, అయినా నేను ఇట్లా చేశాను, నేను ఫాస్టింగ్ ఉన్నాను, నేను పాడుతున్నాను, నేను వాక్యం బాగా చెప్తున్నాను, నేను మినిస్ట్రీ ఇది చేస్తున్నాను, అది చేస్తున్నాను, గనుక నువ్వు నన్ను బాగు చేయి కాదు. కృప, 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 కృప నాయనా. మా భక్తి మా నీతి అన్ని నీ ఎదుట మురికి గుడ్డలతో సమానం. మన పరిచర్యలు, మన భక్తి, మన ఉపవాసాలు, మన మ్యూజిక్, మన వర్షిప్, మన ప్రీచింగ్, దేవుడు కూడా ఇప్పుడు లెక్క పెడితే ఎన్నో లోపాలు ఉన్నాయి ప్రియులారా. ఎన్నో లోపాలు కనబడతాయి మన జీవితంలో. మనుషుల దృష్టిలో మనం బాగానే ఉండొచ్చు, కానీ ఆయన పరిశుద్ధమైన కంటిలో, ఆ కంటి ద్వారా చూస్తే ఎన్ని లోపాలు ఉన్నాయి మనలో, ఎన్ని లోపాలు ఉన్నాయి. మనం నమ్ముకోవాల్సింది ఏంటో తెలుసా? మన భక్తి, నీతి, పరిచర్య కాదు, ఆయన కృపను నమ్ముకోవాలి. హల్లెలూయా.